Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
ఈ వీడియో వచ్చేసి sarees friends, చూస్తున్నారు కదా. మనమైతే పిల్లలకైతే ఇవైతే నేను చాలా రోజులు అయిపోయింది అనమాట కట్టుకొని, ఇప్పుడైతే కట్టుకోవడం లేదు. అందుకని చెప్పేసి పిల్లలకైతే ఏదైనా స్టిచ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. మీకు కనుక ideas ఉంటే చెప్పండి. నార్మల్గా ఇప్పుడు ఫ్రాక్స్ లేదా మనం లంగా జాకెట్ లాగా అయితే కుడతాం కదా, అలా అయితే కుట్టాను అనమాట. చాలా కొంచెం డిఫరెంట్గా కుడదాము అని అయితే ఉందన్నమాట. దానికోసమని నేనే ఆలోచించడం ఎందుకు, మీరు కూడా మీకు తెలిసిండే ideas అయితే చెప్తారు కదా అని చెప్పేసి వీడియోలో sarees అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి దేనికి బాగుంటుంది అని చెప్పేసి అయితే మీరైతే చెప్పండి, కామెంట్లో అయితే చెప్పండి. కలర్స్ అయితే ఉన్నాయి కదా, ఎల్లో కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి వచ్చి, మళ్ళీ వచ్చేసి మల్టీ కలర్ శారీ ఒకటి అనమాట. 3 sarees అయితే ఉన్నాయి. sarees కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలకైతే స్టిచ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. మీకు ఉండే ideas అయితే నాకు చెప్పండి ఎలా ఉన్నాయని చెప్పేసి. శారీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎల్లో అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్, గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, బాగుంది ఫ్రెండ్స్ శారీ కూడా. ఇది కూడా కట్టుకోవడానికి కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది మల్టీ కలర్ అనమాట. మీకు కనుక ఈ sarees చూసి మీకు ఏ డిజైన్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో అదైతే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎలా కుడితే బాగుంటుంది అని చెప్పేసి మీ ideas కూడా నాతో అయితే షేర్ చేయండి. అలా అయితే నేను stitch cutting video, stitching video అయితే చెప్తాను. మీకున్న ideas అయితే నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఏ శారీకి యాదైతే బాగుంటుంది అని చెప్పేసి. కలర్స్ అయితే ఉన్నాయి కదా, multi colour, green colour, yellow colour sarees అనమాట. ఇవి మూడు కలిపి మీకు కనుక యాది నచ్చిందో కామెంట్ చేయండి. అలానే దేనికి ఏ డిజైన్ బాగుంటుందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bus friends, bye.